So guys, చాలామందికి చాలా డ్రీమ్స్ ఉంటాయి. ఒకరికేమో పోలీస్ అని, ఇంకొకరు లాయర్ అని, ఇంకొకరు డాక్టర్ అని చెప్పేసి చాలామందికి చాలా డ్రీమ్స్ ఉంటాయి, బిగ్ బిగ్ డ్రీమ్స్ ఉంటాయి. అయితే మన పక్కన ఉన్నటోళ్ళకి, మన పక్కన ఎవరైతే ఉంటారో మన డ్రీమ్స్ గురించి ఒకవేళ మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం అనుకో, సో వాళ్ళందరూ ఏమంటారు తెలుసా, అరే నువ్వా పోలీసు, మన ముందర అనకపోవచ్చు, పక్కన పోయి వాడు అంటుంటాడు, అరే వీడా, వాని వానికి ఏం చేతనవుతుందిరా పోయి, వాడేమో అంత సినిమా లేదు, వాడు పోలీస్ కాలేడు, వాడు డాక్టర్ కాలేడు, అసలు వాడు దేనికి వానికి రాడు, అసలు యాక్చువల్గా వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి ఇవన్నీ మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ అందరికి చెప్తా, ఒక చిన్న ఎగ్జాంపుల్, కంట్రీని తక్కువ చేసి మాత్రం నేను మాట్లాడా. నిన్న మనకు ఒక మ్యాచ్ జరిగింది, ఓమన్ వర్సెస్ ఇండియా. ఈ మ్యాచ్లో ఆ కంట్రీని నిజంగా చెప్పాలి అంటే బీసీసీఐ నథింగ్ నార్మల్గా చూసింది. మన క్రికెట్ బోర్డు చాలా నార్మల్గా చూసింది, హై వీళ్ళ వల్ల మన వీళ్ళు మనల్ని ఏం బీక్తారులే అనుకున్నారు. అక్కడ హైలైట్ హైలైట్ ఏందో తెలుసా, జస్ట్ మేము జస్ట్ బౌలర్లం ఆడి ఈ మ్యాచ్ గెలిపిస్తాము అన్న విధంగా లాస్ట్ వరకు మంచి స్టార్ క్రికెటరు బ్యాట్మెన్ ఉన్నాడు సూర్యకుమార్ యాదవ్. సో ఇట్లా చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళని పంపించకుండా లాస్ట్కి బౌ బౌలర్ అర్ష్దీప్ సింగ్ అని చెప్పేసి, హర్షిత్ రాణా అని చెప్పేసి, ఇట్లా నాకు తెలిసిన కాడికి నేను చెప్తున్నా. అయితే లాస్ట్కి ఫైనల్గా ఏమైంది, వాళ్ళు ఎంత కొట్టారు, మనోళ్ళు ఇండియా టీం ఎంత కొట్టింది, నూట ఎనభై ఎనిమిది స్కోర్ చేసింది. అక్కడ ఓమన్ కంట్రీ ఏమైపోయింది తెలుసా, దాదాపుగా వాళ్ళు మనోళ్ళు ఎనిమిది వికెట్లు పడితే వాళ్ళు వచ్చేసి అసలు ఆరు ఓవర్ల వరకు కనీసం ఒక్క వికెట్ కూడా పడలే గైస్. ఒకసారి చిన్న లాజిక్ థింక్ చేయండి, చిన్న లాజిక్ థింక్ చేయండి. నూట అరవై ఏడు స్కోర్ వాళ్ళది, నాలుగు వికెట్లు పడి నూట అరవై ఏడు స్కోర్ కొట్టిందంటే ఒక చిన్న దేశం అంటే మన ఇండియన్స్ ఆడారు కదా అందులో అనుకోవచ్చు, కానీ మన ఇండియాలో ఆడిన వాళ్ళు పదకొండుకు పదకొండు మంది స్టార్ బ్యాట్స్మెన్స్ అండ్ బౌలర్స్. కానీ వాళ్ళు అట్లా కాదు. అంటే మనం చిన్న చూపు చూసినాం అనుకో, ఏ రోజు ఎట్లయితుంది, ఎవడు ఏమవుతాడు ఎవరికి తెలియదు. వాడు ఈరోజు ఇట్లున్నా నేను రేపు పొద్దుగాల ఏమవుతానా అనేది ఎవరికి తెలియదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఈ ఎగ్జాంపుల్ని బాగా మైండ్లో పెట్టుకొని ఎవడు ఏమైతే మీకు సంబంధం లేదు, వీలైతే సపోర్ట్ చేయండి, లేకపోతే మూసుకొని ఉండండి. Okay, all the best.